ఒక్క ప్లేట్ భోజనానికి 32,000. ఎస్, ఇది 100% మీరు విన్నది నిజమే మిత్రులారా. మరి మన ముఖ్యమంత్రితో పాటు మిగతా 100 మంది అంటే 32 లక్షలు వాళ్ళు తినే భోజనానికి ఖర్చు చేస్తున్నారు. మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో బడ్జెట్ లేదు, అప్పుల పాలైంది అని మరి వాళ్ళే చెప్తారు. ప్రజాధనాన్ని చూడండి వాళ్ళు ఎంత వృధా చేస్తున్నారు. వాళ్ళు తినే భోజనానికి 32,000 పెడతారు మిత్రులారా ఒక్క ప్లేట్ భోజనానికి. ఇది ఒకసారి మీరే వినండి. వేములవాడ రాజన్న సిరిసిల్ల దర్శనంకి వెళ్ళినటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో మరి రేవంత్ రెడ్డి వెనుక ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి 10,000 పంచ చూడండి. మరి కొత్త మంత్రుల కోసం మరి కొత్త బెడ్స్, కొత్త బెడ్లు, అసలు మంత్రులు వస్తున్నారని పగటి పూట 2 గంటల పర్యటన కోసం మరి వాళ్ళు టోటల్గా వాష్ బేసిన్ నుంచి బెడ్షీట్ వరకు మొత్తం టోటల్గా కొత్తగా కొన్నారంట. అంటే ఎంత ప్రజాధనం వృధా చేస్తున్నది కాంగ్రెస్ ప్రభుత్వం, ఒక్కసారి మీరే వినండి. ఈ విజయోత్సవాలంటూ వీళ్ళ పంచలకు 10,000 అవసరమా? వీళ్ళ భోజనానికి 32,000 అవసరమా? ప్రజాధనాన్ని ఇంత వృధా చేస్తారా వీళ్ళకు? వీళ్ళకు కనీసం సిగ్గు సేటేమన్నా ఉన్నదా? తెలంగాణ రాష్ట్రంలో ఫుడ్ కరెక్ట్ లేక గురుకులాలలో పిల్లలు పిట్టలు రాలిపోయినట్టు రాలిపోతుంటే ఇంకా ఈ ప్రభుత్వానికి సోయే లేదు. కనీసం బుద్ధి జ్ఞానం అన్న ఉండాలి కదా. వీళ్ళు ఒక ప్లేట్కు 32,000 పెట్టిందంటే ఏందిరా బాబు, అర్థం కాదు అసలు, సిగ్గు సేటు అనిపిస్తుంది అసలు. ఇలాంటి వ్యక్తులను ఈ కాంగ్రెస్ పార్టీని ఎందుకు ఎన్నుకున్నారబ్బా నాకు అర్థం కాదు. కానీ తెలంగాణ ప్రజలకు అసలు కనీసం సోయలేదు అసలు వాస్తవాన్ని చెప్పాలంటే. చూశారు కదా, ఇంత ఘోరమైనటువంటి రాజకీయ నాయకులు తయారయ్యారు. ఏం జరుగుతుందో కూడా అర్థం కావట్లేదు. వాళ్ళ పంచలకు 10,000, వాళ్ళు తినే భోజనానికి 32,000, మొత్తం 1,70,00,000 అక్కడ జరిగినటువంటి ఖర్చు. రాజన్న దర్శనంతో పాటు 1,70,00,000. ఇట్లా ఉంది చూడు. ఆ గుడి యజమాన్యాన్ని కొంచెం గట్టి అడిగితే ఇంకా ఇంత పెద్ద సమాధానం చెప్పే పొజిషన్లో ఉన్నాడు. అసలు ఏం జరుగుతుంది అబ్బా తెలంగాణ రాష్ట్రంలో? అసలు ఎవ్వరి గుణంగా అసలు నిజంగా తెలంగాణ ప్రజలారా ప్రజాధనాన్ని ఇంత వృధా చేస్తున్నారు. ఎంత దారుణమైన విషయం తెలుసా? పోతారా రే మీరు పోతారు, ప్రజల ఉసురు ముట్టి మీరు పోతారు ఖచ్చితంగా. మీకు ఏం ఎక్కువ దినాలు ఏముండదు. మీరు ఎన్ని దినాలు ఎగిరినా కూడా ఈ 2-3 ఏండ్లు మాత్రమే. మీరు ఎంత ఎగురుతారో ఎగురుంటాయి. మళ్ళీ మీ జీవితంలో మీరు ఎమ్మెల్యేలు గారు, ముఖ్యమంత్రులు గారు, మంత్రులు గారు, లాస్ట్కు గ్రామాలలో వార్డు మెంబర్ కూడా గారు. మీరు ఇంత దళిద్రమైన పాలన చేస్తుంటే ప్రజలు ఒక దిక్కు గురుకులాలలో విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ అయ్యి పిట్టలు రాలిపోయినట్టు రాలిపోతుంటే వాళ్ళ మీద సోయలేదా? రైతులు ఆత్మహత్యలు చేసుకుంటే వాళ్ళ మీద సోయలేదా? రైతులకు బేడీలు వేసి ట్రీట్మెంట్లు ఇస్తున్నారు. ఏం మాట్లాడతారో ఏమో వీళ్ళు, ఏం చేస్తారో ఏమో, వీళ్ళది ఏం పాలన అసలు. అయితే వీళ్ళు ఒకటే ఫిక్స్ అయినట్టున్నారు, మళ్ళీ మేము ఎట్లా గెలవం జీవితంలో, ఇప్పుడే మేము రాజభోగాలు అనుభవించి చచ్చిపోతామని ఫిక్స్ అయినట్టున్నారు.
ప్రజాధనాన్ని ఇంత వృధా చేయడానికి మీకు ఎవడిచ్చిండు బాయ్ హక్కు? పక్కన తమిళనాడు రాష్ట్రంలో స్టాలిన్ చూసినావా ఎట్లా పరిపాలించిండో? మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా ఇంటి నుంచే భోజనం తీసుకుపోయి అక్కడ తినాలి. అట్లాంటి సిద్ధాంతాలు ఉన్నాయి పక్క రాష్ట్రాలలో. మరి మన రాష్ట్రాలలో ప్లేట్ భోజనానికి 32,000 అంటే నీ అబ్బ జాగిరా తెలంగాణ అని నిన్న కేటీఆర్ అన్నాడు కదా, వాస్తవానికి నీ అబ్బ జాగిరా తెలంగాణ, లేకపోతే నీ ఆస్తి? ఏం పరిపాలిస్తున్నారు మీరు? ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు మిమ్మల్ని ఓడించకపోతే చూడండి అసలు మీరు, మీకు చాలా సిగ్గు సిగ్గు చెప్తారు రాబోయే ఎలక్షన్లో మాత్రం. తెలంగాణ ప్రజల ఇలాంటి నాయకులను అస్సలు జీవితంలో మీరు అవతల పార్టీలోకి వచ్చినా కూడా వీళ్ళకు ఓట్లేసి గెలిపించకండి. ఒక మంచి బహుజనవాదిని గెలిపించుకొని మన బతుకులు మార్చుకోండి.